యర్రగొండపాలెం పట్టణంలోని వైష్ణవి గార్డెన్స్ లోని యర్రగొండపాలెం నియోజకవర్గం వైసీపీ నాయకులు, కార్యకర్తల ఆత్మీయ సమావేశం మరియు సెమీ క్రిస్మస్ వేడుకల సందర్భంగా యర్రగొండపాలెం మాజీ శాసనసభ్యులు తాటిపర్తి చంద్రశేఖర్ తెలిపారు.
యర్రగొండపాలెం నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకి నా నమస్కారం. రేపు అనగా తొమ్మిదవ తారీఖు వైష్ణవి గార్డెన్లో జరగబోయేటటువంటి నాయక కార్యకర్త సమావేశానికి విచ్చేస్తున్నటువంటి గౌరవనీయులు పెద్దలు, పార్టీ రీజనల్ కోఆర్డినేటర్ వర్యులు శ్రీ కారుమూరి నాగేశ్వరరావు గారు, అలాగే మన గౌరవనీయులు పెద్దలు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు, అలాగే శ్రీ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు రేపు ఈ కార్యక్రమానికి విచ్చేయబోతున్నారు. మీరందరూ అన్ని విభాగాలకు సంబంధించినటువంటి నాయకులు, అధ్యక్షులు, మీతో పాటు ప్యానెల్లో ఉన్నటువంటి సభ్యులు, మీ యొక్క గ్రామాల్లో ఉన్నటువంటి ముఖ్య నాయకుల్ని అందరినీ కూడా తీసుకొని వచ్చి పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా మీకు మనసారా స్వాగతం పలుకుతూ ఆహ్వానిస్తున్నాను. Thank you.